హాయ్ దోస్తులు, welcome to Mangamma పల్లెటూరి ముచ్చట్లు. అయితే వీడియో ఏంటంటే దోస్తులు, పట్నం నుంచి నాన్న వస్తుండు Part Four. మీకు మా నాయనమ్మ ముచ్చట్లు ఇష్టమంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ దోస్తులు. మా మంగమ్మ నాయనమ్మ మీకోసం చాలా ఆశలు పెట్టుకుని దోస్తులు. ఇంకా ఆలస్యం చేయకుండా మనం వీడియోలకి వెళ్ళిపోదాం దోస్తులు. అమ్మ రాజీ, నేను అట్లా బయటికి వెళ్ళేసి వస్తా, ఎందుకంటే ఆడ బయట టిఫిన్లు కడతారంట. దోశ, ఇడ్లీ ఏదో ఒకటి తీసుకొని వస్తా అమ్మ నీకోసము. పూరియో ఏదో ఒకటి అట్లా తీసుకొని వస్తాను, సరేనా? జాగ్రత్తగా ఉండు. నీకేమైనా నొప్పి అట్లా ఏమైనా అనిపిస్తే ఆడ నర్సు ఉంటుంది, నర్సుని పిలువు, సరేనా? ఎవరైనా వస్తే మాత్రము ఆ నర్సునే పిలువు, మళ్ళీ ఇంకెందుకో, సరేనా? సరే, ఇప్పుడే నేను వెళ్ళేసి వస్తా. సరే సరే అత్తమ్మ. అసలు ఇప్పుడు టిఫిన్ ఎందుకు? సరే, నువ్వు తింటావేమో తిను, తినేసి రాపో. అయ్యో అమ్మా, నీ ఏ అదేంది, నేను ఒక్కదాన్ని తిన్నవేంది? నీకు కూడా తీసుకొని వస్తాను, నువ్వు కూడా తినాలి. అసలు నీకు హెల్త్ బాగాలేకపోతే ఇంకా నేను ఎట్లా తినేసి వస్తా? ఇద్దరం తిందాం, తీసుకొని వస్తాలే. సరే అత్తమ్మ, మీ ఇష్టం.
ఎక్కడుందబ్బా ఈ రాజీ? ఒక్క నిమిషంలో ఎట్లా తప్పించుకుంది ఇది? దీన్ని వదిలిపెట్టద్దు అసలు. మా అయ్యగారు నన్ను ఎట్లయినా దాన్ని చంపేసి రమ్మన్నాడు. ఇప్పుడు ఎక్కడ వెతికి అని దాన్ని చంపాలో అసలు నేను. అరే రాజీ, ఎక్కడికి పోయిందబ్బా ఇది? వస్తున్నావే, ఆగవే రాజీ, నీకు ఈరోజు ఉంది. నా చేతులతో పొడిసి పొడిసి నరుకుతాను నిన్ను. ఇంకా నువ్వు చచ్చినవే రాజీ.
నా కోడలికి ఆపద వచ్చిందా? అయ్యో, ఎవరిడు నా నా కోడలి దగ్గరికి కత్తి తీసుకుని వచ్చిండు? నా కోడలికేమో అసలు స్పర్శనే లేదు. అయినా వీడే నాకు తెలిసి నా కోడల్ని గుద్దింది ఆటోతో. అయినా సెక్యూరిటీస్ వీడిని ఎట్ట పంపించారు పైకి?
అయినా ఈ ముసలిదేవారు ఇప్పుడే వచ్చింది.
ఒరేయ్! ఎవడ్రా నువ్వు? నా కోడలి దగ్గరకు వచ్చినావు? ఓయ్! ఆ, అత్తయ్య, ఏమైంది అత్తయ్య? ఎందుకట్లా పప్పు పెట్టుకొని తలపైన ఉరుకు- ఉరుకుతుర్రు?
వామ్మో
రేయ్ పోరా, నువ్వు మా కోడలి దగ్గరకు వచ్చినావు అనుకో, సంపుతా బిడ్డ నిన్ను.
వామ్మో, ఈ బండది వస్తుంది. ఇది వచ్చే లోపల నేను పరిగెత్తేయాలి. ఇది వచ్చినాకో నన్ను బతకనీయదు. ఇది వచ్చినాకో, వచ్చి నా మీద పడినాకో అప్పడం అయిపోతా. ఈ బండ పిర్రల్ది నేను ఉరుకుతారే.
రేయ్ ఆగురా, నువ్వు ఈరోజు నా చేతుల్లో సచ్చినావురా దొంగ సచ్చినోడా.
బట్ట మొహమోడా. ఏమంది అత్తయ్య, ఎందుకు అట్లున్నారు? లేదమ్మా రాజీ, ఆ అన్ని కష్టాలు మనకే అని ఆలోచించుతున్నా. ఏంటో దేవుడు కూడా ఇట్లా చేస్తుండు, మనకే కష్టాలన్నీ ఇచ్చిండు. అసలు వీడెవడో కనుక్కోవాలి ఫస్ట్. నాగేశ్ రెడ్డిని అడిగి కనుక్కోవాలి అసలు ఎవడో వీడు. కత్తి తీసుకొని ఈడి వరకు కనుక్కున్నట్టు వీడు పెద్ద దొంగన బట్టనే. అరే అమ్మా, నువ్వైతే పప్పన్నం తిని ఇంకా. అత్తయ్య, నేను కొంచెం ఉన్నాక తింటా అత్తయ్య, ఇప్పుడు తినాలని లేదత్తయ్య నాకు. సరేలే అమ్మా, నీ ఇష్టం, ఎప్పుడో ఒకసారి తిను. కానీ తినేసి ఇప్పుడే తినేసి నువ్వు టాబ్లెట్స్ వేసుకోవాలంట. సరే అత్తయ్య, పిల్లలు వచ్చే టైం అయింది, వెళ్ళి తీసుకురండి అత్తయ్య. వద్దమ్మా, నిన్ను ఒక్కదాన్ని వదిలేసి వెళ్ళొద్దమ్మా, మళ్ళీ వాడు వచ్చి నాకు నేను చంపుతాడు, నేను ఈడనే ఉంటానే. నాగేశ్ రెడ్డిని పంపిస్తానులే, వెళ్ళి తీసుకొస్తాడులే ఇద్దరు పిల్లల్ని. వాళ్ళిద్దరిని పంపిస్తానులే, వాళ్ళు తీసుకొస్తారు పిల్లలిద్దరిని. ఇప్పుడు వాళ్ళని డిస్టర్బ్ చేయడం అవసరమా అత్తయ్య మనము?
ఇప్పుడు ఎట్లుందమ్మా రాజీ, నీకు బాగుందా? హెల్త్ ఎట్లున్నాయి? నొప్పులు తగ్గినాయా? నిద్ర మంచిగా పడుతుందా?
నాకే డాక్టర్ గారు కొంచెం నొప్పులు ఉన్నాయి డాక్టర్ గారు.
నువ్వు ఎక్కువే మార్చకుండా మంచిగా రెస్ట్ తీసుకుని మంచిగా ఉండు. నేను నర్సుకు చెప్తా ఇంజక్షన్ వేయమని చెప్పి మాత్రలు ఇస్తాను, తినేసి నువ్వు మింగేసి చేసి చేసి అంటే పెద్ద ఆమె నువ్వు ఇన్నే ఉండవు, బయట ఉండొచ్చు కదా కాసేపు, ఆమెను రెస్ట్ తీసుకుని ఇచ్చు కదా. పేషెంట్ దగ్గర ఎక్కువ మంది ఉండకూడదు. ఏంటి నువ్వు ఇట్లా వస్తున్నావు? ఏందో మంచం దగ్గర ఆనుకొని కూర్చున్నావు నువ్వేందో, వెనక్కి కూర్చోవచ్చు కదా అక్కడ చైర్ వేసుకొని. పేషెంట్ దగ్గర అలా నిలబడకూడదు, ఉండాలంటే దూరంగా ఉండి మాట్లాడుతూ చేయండి, కానీ ఆమెను కొంచెం రెస్ట్ తీసుకుని ఏంటి ఊరికే కేకలేయకూడదు. అసలు పేషెంట్ దగ్గర మాట్లాడద్దు, ఎందుకంటే ఆమె మళ్ళీ స్ట్రెస్ తీసుకుంటుంది, మళ్ళీ హెల్త్ బాగాలేకుండా పోతుంది. అందుకనేసి మీరు కొంచెం జాగ్రత్తగా చూసుకుని ఆమెకు టైం టు టైం మాత్రలు వేసి టైం టు టైము ఆమె రెస్ట్ తీసుకొని ఇవ్వండి. అప్పుడప్పుడు చిన్నగా వాకింగ్ చేపిస్తుండండి ఆమెని, అంతేగాని నువ్వు ఎప్పుడు ఆమె దగ్గరే కూర్చొని ఆమెతో మాట్లాడుతూ చేయక చేయకూడదు. ఆమెను కొంచెం రెస్ట్ తీసుకొని ఇవ్వండి.
మేమేం మాట్లాడట్లేదు డాక్టర్ గారు, ఏంది ఇట్లా అయిపోయింది? ఏమైంది డాక్టర్ గారు? నా కోడలికి నాకు అసలు అర్థం కావట్లేదు డాక్టర్ గారు.
Sir sir
Sir sir sir sir sir మేము మీకు ఒకటి చెప్పాలి సార్. ఒకరి మీద కేసు ఫైల్ చేయాలి సార్. ఏం చెప్పాలయ్యా, ఏం చెప్పాలి చెప్పండి నాకు. హలో, ఏంది చెప్పు, ఏం చేస్తున్నావు? కోడలికి ఎట్లా ఉంది ఇప్పుడు?
అయ్యా అయ్యా, మళ్ళీ ఇప్పుడు హాస్పిటల్లో ఒక ఆరు దొంగ మొన్న నా కొడుకు మన కోడలిని చంపనీకి వచ్చాడయ్యా.
ఎవరే ఏంటి నిజమా నువ్వు చెప్పేది? ఎట్లా వచ్చిండ్రు ఏంటి? అనుకున్నారట పట్టుకున్నారట?
అయ్యా నేను టిఫిన్ తీసుకురాని బయటికి పోయే చేరుకు మన కోడలు మంచం దగ్గర ఉన్నదయ్యా. నేను వచ్చేసి ఎవరు ఎవరు అని చెప్తుంటే ఉరుకుండయ్యా. వచ్చిండయ్యా, నేను చూసినయ్యా వాణ్ణి.
అట్లనా? ఏమన్నా పట్టుకున్నారామా అనుకుంటుంది కదే. ఏమన్నా సీసీ కెమెరాలు ఉన్నాయట అక్కడ?
ఉన్నాయ్యా, సీసీ కెమెరాలు అయి ఉన్నాయి. ఉరికిండు వాడు, పొట్టిగా దుబ్బ పిర్రలు పెట్టుకుని వచ్చిండోడు. నేను చూసినయ్యా వాణ్ణి. మన కోడలు చంపనీకి వచ్చిండయ్యా.
ఏడ్చవాకు ఏడ్చవాకు, ఏం కాదులే, మేము వస్తాంలే పోలీస్ స్టేషన్లో, మేము రిపోర్ట్ చేసి వచ్చాము.
ఏమైంది నాన్న, ఏమైంది? ఎవరు ఫోను ఫోన్లో మాట్లాడుతున్నాను సీరియస్ గా?
ఒక నిమిషం నాన్న, నాకు చెప్తా నీకు నేను. సరే సరే, నేను పోలీసు వాళ్ళకు రిపోర్ట్ చేసి వస్తాము, తర్వాత మాట్లాడుకుందాం. పోలీసు వాళ్ళని తీసుకొని వస్తాంలే మేము.
అయ్యా మళ్ళీ వచ్చేటప్పుడు పిల్లలకు బడిటిచ్చారు కదా, వచ్చేటప్పుడు తీసుకొని రండి. ఈ రౌడీ గాడు వాళ్ళు కూడా ఫాలో అయ్యి ఏం చేస్తే మనం ఏం చేయాలో ఏమో. అసలు ఎవరు ఈ రౌడీ గాడు అసలు మనకు అర్థం కావట్లే. మనమా ఎవరి జోలు పోయి చేసేటోళ్ళం కాదు. ఎవరో కనుక్కోమని తొందరగా పోలీసు వాళ్ళని కనుక్కోమని చెప్పయ్యా. మన ప్రాణానికి హానికరంగా ఉంది కొంచెం.
సరే సర్లే, నువ్వు టెన్షన్ పడాకు మంగా, నేను వస్తానులే, నువ్వేం టెన్షన్ పడాకు. సరే ఉంటాను, మళ్ళీ మాట్లాడుకుందాం, అన్నీ వస్తున్నాంలే.
ఏమైంది నాన్న, ఏమైంది? మళ్ళీ చెప్తాను, చెప్పు నాకు, చెప్పు నువ్వు.
ఏం లేదురా, రాజుని చంపడానికి మళ్ళీ రౌడీ గారు వచ్చినా అంట హాస్పిటల్. హాస్పిటల్లో మీ అమ్మ టిఫిన్ తీసుకురానికి వెళ్ళిపోయిందంట బయటికి. ఆ రౌడీ గారు వచ్చేసి రాజు దగ్గర మంచం కాడ నిలబడి కత్తి తీసినా అంట. తర్వాత మీ అమ్మ పోయి ఊరుకుతా పోయి ఎవరురా ఎవరురా అని ఊరుకుతా పోయారు, వాడు వెళ్ళిపోయినా అంట. ఎవరో దుబ్బగా పొట్టిగా ఉన్నాడంట, మరి ఎవరో మరి తెలియదు, బండలాగుండ్రంట వాడు. వాడికి బండ పిల్లలు ఉన్నాయంట మీ అమ్మ చెప్పింది నాతో ఇప్పుడు ఫోన్లో. ఎవరుండ్రో మనకు ఎవరు శత్రువులో మనకు అర్థం కావట్లేదు, నాకు అసలు అర్థం కావట్లేదు. ముందు పోలీసు వాళ్ళకు రిపోర్ట్ చేసి వెళ్దాం పదా.
అవునా నాన్న, అంత జరిగిందా? ఓయమ్మా, అందుకే నేను ఉండినా సరిపోయేది, హాస్పిటల్ కనుక్కున్నాను. ఆ రాస్కెల్ గాడు ఎవరు నేను కనుక్కున్నాను కదా నాన్న. నువ్వు ఒక్కడిని వచ్చింది సరిపో. వాడు బ్లడీ ఇడియట్, ఎవరే స్కూల్ ఎవరు వాడిని మనకు తెలియట్లేదు. నారాజుని చంప నీకు వచ్చాడు నారాజుని. ఏంటి నాన్న అట్లా అంటున్నావు?
ఆయన సంపనికి వచ్చినట్టు మనం ఏం చేస్తాం చెప్పు.
అయ్యో నా రాజు పాపం నాన్న, ఏంటి జరుగుతుంది రాజు పాపము? నాకు చాలా ఇష్టం నాన్న, ఎందుకు ఇది జరుగుతుంది నాకు అర్థం కావట్లేదు. పాపం నాన్న, రాజు చాలా మంచిది. ఏం చేయాలి నాన్న, మంచి వాళ్ళకి ఇట్లాంటివి వస్తాయి. సరే సరే, పోలీసు వాళ్ళకి చెప్పేసి వెళ్దాం పదా.
నిజమే నిజమే నాన్న, రాజు ఏ ఊరికి ఏ పాపం చేసింది కాదు. కనుక్కుందాం వాడు ఎవరు, ఆ రాస్కిల్ నా కొడుకు.
సరే పోలీసు వాళ్ళకు చెప్పేసి వెళ్దాం పదా. మళ్ళీ ఆ రాసుకెళ్ళి నా కొడుకు మళ్ళీ హాస్పిటల్ వచ్చినా వచ్చాడు. నా రాజుని ఏం చేసినా చేస్తాడు పాపము.
ఏందయ్యా మీరు మీరే మాట్లాడుకుంటారు ఏంది? పోలీస్ స్టేషన్ ఫిర్యాదు నీకు వచ్చినారో ఏమన్నా మీరు మీరు మాట్లాడుకుని ముచ్చట్లు చెప్పుకొని వచ్చినారా?
అలా ఏం కాదు సార్, మేము మాట్లాడుకోనికి రాలేదు. మా కోడలు స్కూల్కి పిల్లల్ని తీసుకెళ్తుంటే యాక్సిడెంట్ చేసినారు ఎవరు ఆ స్కూల్కి పోతుంటే.
ఆటో తీసుకొని వచ్చేసి ఏం జరిగిందో ఏమో తెలియదు. మాకైతే శత్రువులు ఎవరైతే లేరు సార్. కానీ నా కోడలు ఎవరికి జోలి వెళ్ళే కోడలు కూడా కాదు సార్. చాలా మంచిది, తన పని ఏదో తను చేసుకొని వెళ్ళిపోతుంటుంది. ఎవరు చేసినారో ఏమో, అందుకనే పోలీస్ కేసు పెడదాం మేము ఇట్లా వచ్చాము. హాస్పిటల్కి పోయి మళ్ళీ కత్తి తీసుకొని చంపాలని చూసినా అంట మా కోడల్ని. అప్పుడు నా భార్య చూసి ఉరుకుతా పోయి ఎవరు ఎవరు అనేది ఉరికిందంట సార్. ఇది జరిగింది.
అవును సార్, మా నాన్న చెప్పింది నిజమే సార్. మా రాజు ఎవరి జోలి పోయేది కాదు సార్. కాకపోతే ఈరోజు మళ్ళీ అప్పుడంటే ఫస్ట్ ఎవరోలే అనుకోనికి అనుకోనికి లేదు కదా సార్. సర్లే, సపోజ్ ఎవరోలే అనుకుందాం అనుకో, మళ్ళీ ఈరోజు హాస్పిటల్లో పోయి ఇలా చేయడము అంటే నమ్మకం లేదు సార్. ఎవరో మరి మాకు ఖచ్చితంగా ఆ దొంగ ఎవరో పట్టి చూపించాలి సార్. మేమైతే ఎవరి జోలి పోలేమమ్మ, మా నాన్న మేము మన మేమందరం ఎవరి జోలి పోయేటోళ్ళం కాదు. కాకపోతే ఇది ఎట్లా జరుగుతుంది, ఎవరు చేపిస్తారు మాకు తెలియాలి.
సర్లేయ్యా, మీ కోడలిని చేర్పించిన హాస్పిటల్లో సీసీ కెమెరా ఉందా లేదా కనుక్కున్నారా?
ఉందంటే సార్, మా భార్య చెప్పింది ఫోన్లో. కాకపోతే అన్ని ప్రూఫ్లు ఉంటాయి, మీరు వచ్చేసి తొందరగా మాకు ఎవరు అనేది చూపిస్తే మాకు కూడా అర్థమైపోతుంది కదా సార్. మా శత్రువులు ఎవరా, మిత్రులు ఎవరా మాకు అర్థమైపోతుంది కదా సార్. ప్రాణహాని ఉంది మాకైతే, మాకు చాలా భయం అవుతుంది.
నిజమయ్యా, అంత జరుగుతుందా? మీకు ఎవరు కొట్లాడుకోలేదు, ఎవరు ఎవరు మీరు గొడవలు పడట్లేదా?
లేదు సార్, మేము పిల్లప్పటి నుంచి మా నాన్నలు ఎవరి జోలి పోయేటోళ్ళు కాదు సార్. ఎవరు ఈ శత్రువులు మాకు అర్థం కావట్లేదు సార్.
సరే సరే, నేను కనుక్కుంటాను, మీరు వెళ్ళండి. నేనే మా పోలీస్ టీం తీసుకొని వచ్చేస్తాను నేను.
సరే సార్, మేము వెళ్తాం సార్. ఇంకా మా పిల్లలకు టైం అవుతుంది, పిల్లలకు కూడా మళ్ళీ ఏమి హ్యాండ్ చేస్తారో మా భయం వేస్తుంది సార్.
ఏమైంది మంగా, ఎందుకు ఇట్లున్నావు నువ్వు అసలు? ఏమైంది, అట్ట జరుగుతుంది ఏంటి హాస్పిటల్లో? ఏం సెక్యూరిటీ లేరా ఇడా?
అమ్మ ఏమైందమ్మా మా రాజుకి చెప్పు, ఏమన్నా అయిందా, ప్రాబ్లం అయిందా? ఏం లేదు నాయనా, నేను బయటికి పోయి టిఫిన్ తీసుకొని వచ్చారుకు ఆ దొంగ ఎదవ నా కొడుకు హాస్పిటల్లో రాజీ మంచం దగ్గర నిలబడి కత్తి తీసి పొడసబోయిన నాయనా. నిజమమ్మా, వచ్చి అట్లా చేసినాడా? వాయమ్మా, సీసీ కెమెరా ఉండి అందరూ ఉండగా ఇట్లా చేసినాడా?
అమ్మా, నేను నిన్ననే చెప్పినా కదా, నేను పోయి చంపేసి వస్తాను అని నేను చెప్పినా. నువ్వు ఈరోజు మళ్ళీ ఇంకొక అవకాశం ఇస్తున్నారు ఏందో వాడికి. దొంగ రాసుకెళ్ళి నా కొడుకు నేను చంపేస్తా అంటే మీరు ఆపుతారా?
నా తొందరపడద్దు నాయనా, ఊరుకో. మన పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేసి వచ్చాం కదా, ఊరుకోండి. తొందర పడద్దు నాయన, పద. రాజీ ఎట్లుందో ఏమో, రూమ్ కాడికి పోదాం పదండి. నిన్న ఎవరు మళ్ళీ ఆ దొంగ ఏదైనా అక్కడికి వచ్చినా వచ్చాడు, పోలీసు వాళ్ళు వస్తారు కదా చూసుకుంటారులే.
అవునురా నిజమేరా, తొందర ఎందుకురా సుందరవదన అన్నట్టు తొందర పడకురా. తొందర పడితే పనులు జరగవు కదరా.
అవునరా, నిజంగా అమ్మ చెప్పింది నిజమే. సైలెంట్గా ఉండు. ఈసారి దొంగ రావాలి, పోలీసు వాళ్ళు వస్తారు, మప్టిలో వస్తారంట, పట్టుకుంటారు, తీసుకెళ్తారు.
నానా నేను చంపేస్తాను చూసుకోండి. నా రాజుకి ఇట్లా చేస్తాడా? నా రాజుని ఇలా అంటారా? నా రాజు కదా, ఎందుకు ఇట్లా చేస్తున్నారు? తను ఒక మాట బయట పోయి అనేది కూడా కాదు, నా రాజీ.
ఏందమ్మా రాజీ, ఇలా మనకు దేవుడు పరీక్ష పెడుతున్నాడు. ఇంత మంచిగా ఉన్న నీకు ఇంత కర్మ పెడతాడని దేవుడు నేను అనుకోలేదమ్మా. దేవుడు ఏదో పెట్టేది నాకు పెట్టినా బాగుండు.
మీరందరూ ఏంటండి ఇక్కడ ఉన్నారు? పేషెంట్ దగ్గర ఉండొద్దని చెప్పాను కదా, ఎందుకు ఇట్లా అందరూ పేషెంట్తో ఆడుకుంటున్నారు మీరందరూ? పేషెంట్ మీకు మంచిగా ఇంటికి రావాలా లేదా? ఆమెకి ఏమన్నా ఏంటమ్మా మీరందరూ అట్లా ఉంటే ఇన్ఫెక్షన్ సోకదా పేషెంట్కు? మీరందరూ బయటికి పోండి, నేను ట్రీట్మెంట్ చేస్తాను, మీరు బయటికి పోండి. డాక్టర్ గారు నా భార్యకి ఎట్లుంది ఇప్పుడు చూసి ట్రీట్మెంట్ మంచిగా చేయండి. నాయన మీ భార్యను రేపు మేము డిశ్చార్జ్ చేద్దాం అనుకుంటున్నాము, చెప్పండి డిశ్చార్జ్ చేయాలా ఉంచుకోవాలా? అమ్మా మేము రేపు డిశ్చార్జ్ చేయాలనుకుంటున్నాము.
అయ్యో ఎందుకు సార్ డిశ్చార్జ్ ఎందుకు చేస్తున్నారు ఇంత త్వరగా? ఇంకా మా కోడలు అమ్మాయి ఇంకా కోలుకోలేదు కదా, ఎందుకు అట్లా డిశ్చార్జ్ చేస్తామంటున్నారు?
ఎందుకంటే మీ కోడలు ఇక్కడ ఉన్నా కానీ మీరు ఇంతమంది ఉంటున్నారు, ఇంటికాడన అంతమందే ఉంటారు కదా. మా నర్సును ఒక నర్సును మీతోటి పంపిస్తాము, ఆ నర్సు అన్నీ చూసుకుంటుంది, ట్రీట్మెంట్ చేస్తుంది. కానీ ఇక్కడ లాగా లొడలొడ వాగి ఆ పేషెంట్ను రెస్ట్ తీసుకుని చేయకుండా మంచిగా ఉంటే మీ కోలుకొని తొందరగా కోలుకుంటుంది. లేదా ఇలానే మీకు మంచం చుట్టూరు ఉండి అలానే వాగుతుంటే మాత్రం ఆమె అట్లనే మంచం మీద ఉండిపోతుంది. మీ ఇష్టం, మీ చాయిస్, ఏమన్నా చేయండి. లేకపోతే మీరందరూ వెళ్ళిపోండి, మీ కోడలను ఒక్కదాన్ని ఇక్కడ ఉంచండి, మేము ట్రీట్మెంట్ చేస్తాం మంచిగా. వద్దులే సార్, మీ హాస్పిటల్లోనే మంచిగా ట్రీట్మెంట్ ఇవ్వండి సార్, మంచిగా ఉంటుంది. ఎందుకు నాయన మా హాస్పిటల్ ఉంటే మళ్ళీ ఆమెను చంపనీకి ఎవరైనా వస్తారు, వచ్చినప్పుడు ఇటు చంపినారనుకో మా మీదకి వస్తుంది అంతా కేసు. ఎందుకు మీ ఇంట్లోనే మీరే మంచిగా ట్రీట్మెంట్, మేము ఒక నర్సును పంపిస్తామన్నాం కదా, చేసుకోండి. సరే డాక్టర్ గారు, మా రాజుని మా ఇంటికి పంపించండి, ఒక నర్సును పంపించండి, మంచిగా ట్రీట్మెంట్ చేయండి. మంచి నర్సును పంపించండి, అని తెలిసిన నర్సుని, ఎందుకంటే మాకు ముందే కండిషన్ బాగాలేదు కాబట్టి. సరేనయ్యా నేను పంపిస్తానులే, మీరందరూ బయటికి పండి, మీరు ఏదైనా తింటాపని టైం అయింది కదా, వెళ్ళండి బయటికి. ఆమె రెస్ట్ తీసుకుంది. అమ్మ నువ్వు రెస్ట్ తీసుకోమ్మా, ఎప్పుడు వచ్చినా నువ్వు కూర్చొనే ఉంటావు ఈడ, నీకు నిద్ర రావట్లేదా, కాసేపు రెస్ట్ తీసుకోవచ్చు కదా, ఇంకా మేము మాట్లాడుకున్నట్టే గుడ్లు పెట్టుకొని చూస్తున్నావు, మంచిగా రెస్ట్ తీసుకో. మీ వాళ్ళు చూడు నీకోసం ఎంత బాధపడుతున్నారో. నీకు వచ్చి నెక్స్ట్ నర్స్ వచ్చేసి ఇంజక్షన్ వేస్తుంది, అంతో ఇంతో తిని పడుకొని నిద్రపో.
సరే డాక్టర్ గారు, రెస్ట్ తీసుకుంటాను సార్ నేను. మామయ్య, ఎవరు నన్ను ఇట్లా చేసింది ఏమో తెలిసిందే మామయ్య మీకైనా? హాయ్ దోస్తులు, చూసినారు వీడియో. నా కోడలికి చూడండి ఎట్లా దెబ్బలు తగిలినాయో, పెద్ద పెద్ద దెబ్బలు తగిలినాయి. నాకు చాలా బాధ వేస్తుందండి. చూస్తూనే ఉండండి, ఇలాంటి మంచి మంచి వీడియోలు మేము చేస్తూనే ఉంటాం, మీరు చూస్తూనే ఉండండి. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. మాకు మాకు లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయట్లేదు దోస్తులు, చేయండి ప్లీజ్. మీ సపోర్ట్ మాకు ఎంతో ముఖ్యమండి. సరే దోస్తులు, మా వీడియో చూసి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి దోస్తులు. ఇంత కష్టపడి వీడియోలు చేస్తున్నాం కానీ ఎవరు లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయట్లేదు దోస్తులు. ప్లీజ్ మీ సపోర్ట్ మాకు ఎంతో ముఖ్యము. మాకు కానీ ఎంత చేసినా కానీ మాకు హండ్రెడ్ లైక్లు కూడా రావట్లేదు దోస్తులు. ప్లీజ్ దోస్తులు, మాకు హండ్రెడ్ లైక్లు ఎప్పుడు వస్తాయో అప్పుడే మాకు హ్యాపీగా అనిపిస్తుంది. సబ్స్క్రైబ్ కూడా పెరగట్లేదు దోస్తులు. ప్లీజ్ మీ సపోర్ట్ మాకు ఇవ్వండి దోస్తులు. సరే దోస్తులు, చూస్తూనే ఉండండి మా వీడియోలు.